యెహోషువ కళ్లల్లో ఆనందముతో నీళ్లు తిరిగాయి. ప్రజలందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు. యాజకులు స్తుతిగీతాలు పాడారు. నిబంధన మందసాన్ని నది మధ్యనే నిలపండి, ప్రజలందరూ అవతల ఒడ్డుకి చేరుకున్నాక మీరు కదలండి అన్నాడు యెహోషువ. యాజకులు అలాగే చేశారు. ఇజ్రాయేలు ప్రజలు వారి పశుమందలన్నీ సురక్షితంగా నదిని దాటారు. నిబంధన మందసముతో యాజకులు అవతల తీరం చేరుకున్న తర్వాతే నిలిచిపోయిన నీరు మరలా కదిలింది. అప్పటికే యావే దేవుని ఆదేశం ప్రకారం యెహోషువ నది మధ్యలో నిబంధన మందసాన్ని నిలిపిన ప్రాంతంలో పన్నెండు గోత్రాలకు గుర్తుగా పన్నెండు రాళ్లను పాతిపెట్టాడు. అలాగే యావే దేవుని మందసం ద్వారా జరిగిన మహా అద్భుతానికి గుర్తుగా ఒక్కొక్క ఇజ్రాయేలు గోత్రం వారు నదిలో నుంచి ఒక్కొక్క రాతిని పదులుపరుచుకోమని చెప్పాడు యెహోషువ. గోత్ర నాయకులందరూ యెహోషువ చెప్పినట్లే చేశారు. మనలను నడిపిస్తున్న యావే దేవుడు మహాశక్తిమంతుడు అనే నమ్మకంతో ఇజ్రాయేలు ప్రజలందరూ యెరికో పట్టణానికి చేరుకున్నారు. యెరికో పట్టణం చుట్టూ ఉన్న కోట గోడ తలుపులు మూసి ఉన్నాయి. లక్షల మంది ఇజ్రాయేలు ప్రజలు తమపై దండెత్తి వస్తున్నారు అని విన్న యెరికో ప్రజలు, రాజులు భయపడ్డారు. దైవశక్తితో ఇజ్రాయేలీలు నదిని చీల్చుకొని వస్తున్నట్లు తెలుసుకొని వణికిపోయారు. కాబట్టి కోట ద్వారాలన్నీ మూసివేసి లోపల దాక్కున్నారు. ఇజ్రాయేలీలు యెరికో సమీపంలోనే వారి యొక్క శిబిరాలను ఏర్పాటు చేసుకున్నారు. అక్కడే యెహోషువకు ఒక దివ్య దర్శనం కలిగింది. ఆ దర్శనంలో యావే దేవుడు యెరికో పట్టణాన్ని ఏ విధంగా వశం చేసుకోవాలో వివరించారు. దేవుని ఆదేశాన్ని యెహోషువ అక్షరాలా పాటించాడు. ఇజ్రాయేలు ప్రజలు నిబంధన మందసముతో పాటు యాజకులు, యుద్ధవీరులందరూ ఆరు రోజుల పాటు రోజుకి ఒక్కసారి యెరికో కోట చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఈ ప్రదక్షిణ జరుగుతూ ఉన్నంతసేపు నిబంధన మందసం ముందు ఏడుగురు యాజకులు కొమ్ము బూరలను ఊదుతూ ఉండాలి అని చెప్పాడు యెహోషువ. అందరూ అదేవిధంగా ఆరు రోజుల పాటు రోజుకి ఒక్కసారి యెరికో కోట చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఏడవ రోజు రానే వచ్చింది. ఈ ఏడవ రోజు ఏం చేయాలి అని అడిగారు గోత్ర నాయకులు. ఈ ఏడవ రోజున మనం ఏడు సార్లు యెరికో కోటను చుట్టి రావాలి. ఆరు సార్లు చుట్టి వచ్చిన తర్వాతే నేను చెప్పినప్పుడు మాత్రమే మనలో ప్రతి ఒక్కరూ బిగ్గరగా కేకలు వేయాలి అని చెప్పాడు యెహోషువ. ఎప్పటిలాగే ఆ రోజు కూడా ప్రజలు ఆరుసార్లు కోటను చుట్టి వచ్చారు. ఏడవసారి ప్రదక్షిణ చేసే ముందు యెహోషువ బిగ్గరగా, యావే ఈ యెరికో పట్టణాన్ని మన వశం చేశారు, కాబట్టి యుద్ధనాదం చెయ్యండి అని గట్టిగా అరిచాడు. ఇజ్రాయేలు ప్రజలందరూ ఒక్కసారిగా యావే దేవునికి జయము అంటూ కేకలు వేశారు. అంతే, యెరికో కోట గోడలు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. పేక మేడల్లా కుప్పకూలిన కోట గోడలను చూసి యెరికో ప్రజలు చెల్లాచెదరైపోయారు. ఇజ్రాయేలీ యుద్ధ వీరులు యెరికో పట్నం మీద దాడి చేసి దానిని వశపరుచుకున్నారు. పాప కర్మాలు ఆచరిస్తూ భ్రష్టులుగా జీవిస్తున్న యెరికో ప్రజలందరూ నశించిపోయారు.